నాలుగోది, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఒక ఆధార్ లాగా ఒక యూనిక్ ఐడి ఇవ్వటం జరుగుతుంది. అపార్ అని అంటాం, ఏపీఏఆర్. ఓకే, ఈ అపార్ ఒక ప్రాముఖ్యత అండ్ అది లేకపోతే పిల్లలు ఎలాంటివి నష్టపోతారు అండ్ అది మీ ద్వారా ప్రజలందరికీ చెప్పాలి, వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ నాలుగు అంశాల గురించి మాట్లాడదాం అనుకున్నాము. ఆ తర్వాత ఇంకేదైనా మీడియా మిత్రులకు ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే మీరు డిస్కస్. అందరికీ తెలిసిందే, కాకినాడ జిల్లాలో స్పెసిఫిక్గా మనకు శాండ్ రీచెస్ కానీ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఉన్న, అంటే పర్యావరణ అనుమతులు ఉన్న శాండ్ రీచెస్ మన కాకినాడ పరిధిలో లేవు. సో మనం ఏదైనా అమలాపురం అంటే కోనసీమ జిల్లా నుంచి కానీ లేదా ఈస్ట్ గోదావరి రాజమండ్రి వైపు నుంచి కానీ మనం ఆధారపడాల్సిన పరిస్థితి. సో అందువల్ల లాస్ట్ 2 మంత్స్ నుంచి మన ఇబ్బంది, 2-3 మంత్స్ నుంచి ఇన్ఫ్యాక్ట్ ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. అప్పటి వరకు మనకి పెద్దాపురం స్టాక్ యార్డ్లో ఉన్న శాండ్ కొంత వాడగలిగాం అందరికీ గవర్నమెంట్ వర్క్స్ కానీ ఏదైనా నేషనల్ హైవేస్ వర్క్స్ కానీ అదేదైనా చిన్న చిన్న వర్క్స్ చేసుకున్న వారికి మనం అక్కడ నుంచి అలాట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ లాస్ట్ 1 మంత్ ఈ నడపడానికి రాజమండ్రిలో ఒక చోట I think 5,000 tons, 5,000 tons sand ఉంటే అది తెప్పించుకొని ఇక్కడ నుంచి సేల్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ హౌసింగ్ పర్పసెస్ కోసం, కొంత పిఆర్ వర్క్స్ కోసం, ఇంకా అంగన్వాడీస్లో కొన్ని రిపేర్స్ చేస్తున్నాం, సో అలాంటి వర్క్స్ కోసం. సో అలా అప్పటికప్పుడు ఏదో సర్ది పెట్టుకోవడం తప్పితే మనకంటూ ఒక సోర్స్ అంటే ఒక రీచ్ ఉండడం, ఒక సోర్స్ ఉండడం లేదనమాట. సో అందుకని మనం గవర్నమెంట్కి రిప్రజెంట్ చేసి, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు తర్వాత సీఎం గారికి రిప్రజెంట్ చేసి, సార్ ఇక్కడికి వచ్చినప్పుడు, కాకినాడకి వచ్చినప్పుడు కూడా మనకంటూ ఒక 2 రీచెస్ ఉండాలి కాకినాడకి, అంటే ఈ సీజన్కి, సీజన్ వారీగా, అంటే ఏ సీజన్లో ఎన్ని ఉంటాయి తెలియదు, సీజన్కి అట్లీస్ట్ 2 రీచెస్ ఉండాలనే ఉద్దేశంతో మనం 2 రీచెస్ అడగడం, మనకి గవర్నమెంట్ నుంచి కూడా ఫేవరబుల్గా 2 రీచెస్ అలాట్ అవ్వడం జరిగింది. ఒకటి వేమగిరి, ఏ మండలం వస్తుంది? కడియం మండలం, యా, కడియం మండలం వేమగిరి, తర్వాత పెరవలి మండలంలో టీపర్రు. సో ఈ 2 రీచెస్ మనకు అలాట్ చేయడం జరిగింది. టీపర్రు 3, ఓకే, టీపర్లో 3-4 రీచెస్ ఉంటున్నాయి. టీపర్రు 3, ఓకే. సో ఈ 2 రీచెస్ కాకినాడకి అలాట్ చేయటం అండ్ అఫ్కోర్స్ మనకు అలాట్ చేసిన చిన్న చిన్న లోకల్ పర్పసెస్ కోసం వాళ్ళు కూడా తీసుకోవచ్చు, బట్ ఆన్లైన్ బుకింగ్ మనకి అవైలబుల్గా ఉంటాయి. ఈ 2 రీచెస్తో పాటు మిగిలిన రీచెస్ కూడా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన లైక్ ఫర్ ఎగ్జాంపుల్ జగ్గంపేట దగ్గర నుంచి మేబీ వేమగిరి కన్నా ఇంకేదైనా దగ్గర ఇంకో రీచ్ ఉండొచ్చు రాజమండ్రి దగ్గర. సో అది కూడా అలౌ చేస్తారు, బట్ మనకంటూ ఎక్స్క్లూజివ్గా మనకు ప్రయారిటీ ఇస్తూ కాకినాడ నుంచి వచ్చే కస్టమర్స్కి ప్రయారిటీ ఇస్తూ ఈ రెండు రీచెస్ అలాట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇవాళ 5,000 టన్స్ వరకు జనాలు బుక్ చేసుకోకుండా బుక్ చేయడం కూడా జరిగింది. అంటే ఇంతవరకు మనం బయటకు చెప్పకుండా కూడా ఆన్లైన్లో మనకి కనపడుతుంది కాబట్టి, ఏ ఏ రీచెస్ ఉన్నాయి అనేది కనపడుతుంది కాబట్టి దాంట్లో బుక్ చేసుకోవడం కూడా జరిగింది. సో ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది మీ ద్వారా ఏంటంటే, ఎనీ కస్టమర్ అంటే ఇళ్ళకు అవ్వచ్చు, లేదంటే బల్క్ కస్టమర్ అంటే ఏదైనా ఎన్హెచ్ వర్క్స్ కానీ, లేకపోతే పెద్ద అపార్ట్మెంట్స్ కడుతున్న ప్రైవేట్ వర్క్స్ కానీ, ఈ రోజు నుండి వాళ్ళు ఆన్లైన్లో ఈ రెండు రీచెస్ నుంచి అప్లై చేసుకోవచ్చు. సో అది ఎలా అంటే ఆ ప్రక్రియ ఏంటో దాని గురించి ఒక 2 నిమిషాలు చెప్తాను. సో ఈచ్ రీచ్లో కాకినాడ కలెక్టర్ ఆధ్వర్యంలో టెండర్స్ ఇచ్చి ఆ రీచ్లోని ఇసుక తవ్వటానికి, దాన్ని లోడింగ్ చేయడానికి, అంటే ఎక్స్కవేషన్ అండ్ లోడింగ్ ఈ రెండు పనులు కలుపుకొని ఒక టెండర్ ఇవ్వటం జరిగింది. ఆ టెండర్ ఇచ్చిన తర్వాత ఒక ఏజెన్సీని ఫైనలైజ్ చేయడం జరిగింది. అంటే రీచ్ ఆపరేషన్స్ అంటాం. రీచ్లో ఆపరేషన్స్ అంటే ఎక్స్కవేట్ తవ్వాలి, ఏదైనా బండి వస్తే ట్రాక్టర్, లేకపోతే నేను ఏదైనా లారీ తీసుకెళ్తే ఆ లారీలో లోడింగ్ చేయాలి. ఈ రెండే కదా చేయాలి. నేను లారీ తీసుకెళ్ళిన వాడిని నాతో పాటు ఒక జేసీబీని కూడా తీసుకెళ్ళను కదా అంత దూరం. సో నేను ఒకవేళ ఎన్హెచ్ వర్క్ కాంట్రాక్టర్ అనుకుంటే, ఆర్ అదర్వైజ్ నేను ఇల్లు కట్టుకుంటూ ఉంటే, నేను నా దగ్గర ఉన్న నాకు తెలిసిన వాళ్ళ ఏదైనా ఒక ట్రాక్టర్ లేకపోతే లారీనో నేను అక్కడ తీసుకెళ్తే రీచ్లో అక్కడున్న రీచ్ కాంట్రాక్టర్ ఇసుకని తీసుకొని నా వెహికల్లో లోడ్ చేయించే బాధ్యత అతనిది. ఓకే, టీపర్కి వచ్చేసరికి దాదాపు 96 రూపాయలు మనకి పర్ టన్ పడుతుంది. 96.02, 96 రూపాయల 2 పైసలు. ఇది బేసిక్గా టెండర్లో వాళ్ళు కోట్ చేసింది అనమాట. అంటే మీకు అర్థమైంది కదా, టెండర్ వేసేటప్పుడు ఒక కాంట్రాక్టర్ నేను 96.2 రూపీస్తో నేను అక్కడ సేల్ చేస్తాను అంటే, నేను ఒక లారీ తీసుకెళ్ళి నాకు 20 టన్నులు కావాలంటే 96.02 into 20, so దాదాపు ఎంత వస్తుంది? 1822,000 అంతా నేను అక్కడ పే చేసి నా లారీలో నేను ఇసుక వేయించుకున్నాను. ఇది ఓన్లీ ఇసుకకి సంబంధించి లోడింగ్ ఛార్జెస్ మాత్రమే ఇది. Otherwise loading, excavating and loading charges. దీంట్లో ట్యాక్సెస్ కానీ, ఇసుక అంటూ మనం ఏమైనా రాయల్టీ కానీ, లేదంటే ఇసుకకి ఏదైనా వాల్యూ అంటే అంతే కదా. ఇప్పుడు మనం ఒక మార్కెట్లోకి వెళ్ళి తీసుకోవాలంటే ట్రాన్స్పోర్టేషన్తో పాటు ఆ వస్తువు యొక్క కాస్ట్ ఉంటుంది. ఆ వస్తువు కాస్ట్ అంతా ఫ్రీ. సో మీకు అందరికీ తెలిసిందే, మనం ఆల్రెడీ హానరబుల్ సీఎం గారు కూడా పదే పదే దీని గురించి ఇన్సిస్ట్ చేస్తుంది కూడా. మనకి ఇసుక కంటూ కాస్ట్ లేదు కానీ, బట్ ఇసుక తీసుకురావడానికి మనకు కొంత ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు అవడంలో ఫస్ట్ ఎక్స్కవేషన్, తర్వాత లోడింగ్ కలిపి టీపర్రు దగ్గర 96 రూపాయల 2 పైసలు, అదే వేమగిరి దగ్గర 61 రూపాయలు 37 పైసలు కాస్ట్ అవుతుంది. సో అంత కట్టి నేను నా లారీలో దాన్ని లోడ్ చేసుకోవచ్చు.
Then ఆ లారీకి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కన్జ్యూమర్ భరించాల్సి వస్తుంది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత లెట్స్ దాని అన్లోడింగో లేకపోతే దానికి సంబంధించి నేను ఇంకొక చోట ఏదైనా డంప్ చేయడమో ఆ రెస్పాన్సిబిలిటీ మళ్ళీ కన్జ్యూమర్దే. సో ఇప్పుడు మనకున్న రెండు రీచెస్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉన్న సిస్టమ్ ఇది. బట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి ఇంకొక అడుగు ముందుకేసి ఏం చేస్తున్నాం అంటే మన దగ్గర ఒక 3 స్టాక్ పాయింట్స్ పెట్టడానికి ఆల్రెడీ రేపు మార్నింగ్ టెండర్ రిలీజ్ అవుతుంది. సో రేపు మార్నింగ్ టెండర్ రిలీజ్ చేస్తున్నాం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే ఈ స్టాక్ పాయింట్స్ అనేటివి ఎలా ఆపరేట్ చేస్తాం అనేది కూడా చెప్తూ దానికి ఆపరేట్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని కూడా ఆహ్వానిస్తున్నాం. సో ఈ స్టాక్ పాయింట్స్ మనం జిల్లాలో 3 చోట్ల పెట్టడం జరుగుతుంది. ఒకటి కాకినాడ రూరల్ ప్రెమిసెస్లో, రూరల్ కిందకి వస్తుంది. రెండోది పెద్దాపురం, మూడోది గొల్లప్రోలు అంటే టువర్డ్స్ కత్తిపూడి, సో అటువైపుకి. సో that మనకి జిల్లాలో ఆల్ 3 డైరెక్షన్స్లో కొంత శాండ్ అవైలబిలిటీ వస్తుంది. సో ఈ టెండర్ ఇచ్చేటప్పుడు కూడా ఎలా అంటే మనం ఈచ్ లొకేషన్కి మనకి already transportation cost per ton per kilometre 4 rupees చొప్పున ఆల్రెడీ ప్రైస్ ఫిక్సేషన్ చేయడం జరిగింది గవర్నమెంట్ వైపు నుంచి. సో ఇప్పుడు టీపర్రు నుంచి ఆర్ వేమగిరి నుంచి తీసుకొస్తే ఒక రీచ్లో అక్కడే లోడింగ్ అవుతుంది కదా, లోడింగ్ ఛార్జెస్ అక్కడ ఉన్న రీచ్ ఆపరేటర్ చేసుకుంటాడు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ తీసుకొచ్చి మన దగ్గర మళ్ళీ నేను ఏదన్నా స్టాక్ పాయింట్, నేను ట్రాక్టర్, నేను ఇల్లు కట్టుకుంటే నేను ట్రాక్టర్ తీసుకెళ్ళాను అనుకోండి, నాకు లోడింగ్ ఎవరు చేయించాలి? ఆ స్టాక్ పాయింట్ ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో ఆ స్టాక్ పాయింట్లో ఉన్న వెండర్ మేనేజ్ చేయాలి కాబట్టి ఆ లోడింగ్ ఛార్జెస్ ప్లస్ ఆ ఏరియా స్టాక్ యార్డ్ మెయింటైన్ చేయాలంటే నాకు ఒక ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ ఉండాలి, సీసీటీవీ మ్యాండేటరీగా పెట్టాలి, నేను అక్కడ ఒక కంప్యూటర్ పెట్టుకొని బిల్స్ అప్లోడ్ చేయాలి. సో ఈ 4-5 వర్క్స్ అన్ని వాడు చేయాలి, ఆ కాంట్రాక్ట్ చేయాలని చెప్తూ ఒక టెండర్, ఒక లాటరీ, బేసిక్గా టెండర్ కాదు లాటరీ. సో ఇంత రేట్కి ఇక్కడ అమ్మాలి. Let's for example 600 చిల్లర రేట్ మనకే వస్తా ఉంది ఈ 3 రీచెస్లో 600 రూపీస్ చిల్లర రేట్ వస్తుంది అనమాట ఒక్కొక్క టన్కి. 600 రూపాయలకి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో, 650కి ఇవ్వగలిగే ఇంట్రెస్టెడ్ ఉంటారో వాళ్ళు ఆ టెండర్లో పార్టిసిపేట్ చేయాలి. టెండర్ అంటే లాటరీ, బేసిక్గా లాటరీలో పార్టిసిపేట్ చేయాలి. ప్రైస్ ఒకళ్ళు ఎక్కువ తక్కువ వేయడానికి లేదు ఇందులో. So it is fixed, price is fixed by government. ఆ రేట్కి ఎవరు ఇంట్రెస్టెడ్ ఉంటారో, ఆ రేట్కి ఎవరైతే స్టాక్ యార్డ్ మేనేజ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు లాటరీలో పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేసి మన అందరి సమక్షంలో నేను ఓపెన్గా లాటరీ 21st అంతేనా, 22nd opening, 22nd మనం ఓపెనింగ్ చేస్తాము. సో 22nd opening చేసినప్పుడు ఆ లాటరీ ఎవరికి వస్తే వాళ్ళకి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అంటే ఆ ప్రెమిసెస్ వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని, అంటే వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ భూములు ఉండొచ్చు, వాళ్ళకి సంబంధించిన ఏదైనా గవర్నమెంట్ భూమి తెలుసుంటే మన దగ్గర లీజుకి తీసుకోవచ్చు. సో ఇలా రకరకాల పద్ధతిలో వాళ్ళు ఒక ల్యాండ్ ఐడెంటిఫై చేసుకొని వచ్చి, నేను as a contractor government fix చేసిన రేటుకి సీసీటీవీలు పెట్టుకొని నేను మేనేజ్ చేసుకొని నేను చేయగలనని చెప్పి ముందుకు వచ్చి ఇస్తే లాటరీలో ఎవరికి వస్తుందో వాళ్ళకి ఆ రోజు వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఒక 2 డేస్ టైం ఇచ్చి స్టాక్ యార్డ్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇతను.